రాజశబ్దం శివుడికి నటరాజు ఏ ఏ తత్వం చేత నటరాజు ఒత్తిని అలా నాట్యం చేస్తూ ఉంటాడు కాదు దాని అర్థం పౌరాణికంగా అయితే పార్వతీ పరమేశ్వరులకు చర్చ వచ్చింది నేను కదా కదలికలన్నీ యాదే సర్వభౌతేషు లజ్జారూపేణ సంస్థిత యాదే సర్వభౌతేషు క్షుధారూపేణ సంస్థిత యాదే సర్వభౌతేషు శక్తి రూపేణ సంస్థిత నేను కదా నృత్యం కదలికలు నావి కదా శక్తి నువ్వా నేనా పోటీ వచ్చింది ఇద్దరు నృత్యం చేస్తున్నారు ఆయన ఏం చేస్తే అవి వచ్చేసి ఎలా శ్రీ మహావిష్ణువుని న్యాయ నిర్ణేతగా పెట్టారు పరమశివుడు ఏం చేశాడంటే చూసి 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 గెలుపెవరిదో నిర్ణయించాలని కుంకుమ పాత్రలో కాలి బటన వేలు ముంచి కాలు పైకెత్తి అమ్మవారికి బొట్టు పెట్టాడు ఆడది సభాముఖంగా చెప్పవలసిన అవసరం లేదు అలా కాలు పైకెత్తే ఉండదు అలా ఎత్తకూడదు కాబట్టి అమ్మవారు ఓటమిని అంగీకరించి శివుణ్ణి నృత్యానికి అధిపతిని చేసింది నటరాజ్ అయ్యాడు అంటే